Welcome back our channel భాను ఇంటి రుచులు. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ వేపుడు చేస్తున్నాను. శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇంట్లో బాండీలో వేసేసుకొని ఇవి బాగా వేగు వేగి వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించాను నేను. ఇందులో నూనె వేసేసాను. బాగా కొంచెం వేగాక, పచ్చి పచ్చిగా పోయాక నూనె వేసేసాను. ఇందులో బాగా కలయబెట్టేసి దీనిలో చూసారా. ఇప్పుడు మిక్సీ తీసుకొని కొబ్బరి, అందులో వెల్లిపాయలు, పొట్టు తీయకుండా వేయాలి వెల్లిపాయలు తగినన్ని. తర్వాత ఉప్పు, అందులోనే కొంచెం పసుపు, తర్వాత వచ్చేసి కారము తగినంత. ఇవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత కాకరకాయలు కొంచెం దగ్గరికి పన్నాయి చూసారా, కొంచెం వేగాయి. తర్వాత వచ్చేసి పక్కన బాండీ పెట్టుకొని ఇంకొక స్టవ్ పైన అందులో ఒక స్పూను ఇంకా కొంచెం ఆయిల్ వేసాను. నూనె వేడెక్కాక ఇప్పుడు చూడండి కాకరకాయలు ఇంకా కొంచెం రోస్ట్ అయినాయి. జీలకర్ర ఆవాలు వేసేసాను. అవి వేగాక మిక్సీలో వేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసేయాలి. ఇది మాడకుండగా స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవాలి. ఇది ఇలాగే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కాకరకాయలు చూద్దామా. బాగా రోస్ట్ అయిపోయినాయి చూడండి కాకరకాయలు. రోస్ట్ అయిన కాకరకాయలు తీసేసుకొని ఇందులో వేసేసేయాలి.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. పల్లీలు బాగా వేగాలి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది పప్పుచారులో కానీ పప్పుకు కానీ చాలా సూపర్గా ఉంటుంది. బుడ్డలు వేస్తే పిల్లలు బాగా తింటారని, కొంచెం చేదు ఉంటుంది కదా కాకరకాయ, బుడ్డలు వేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారనేసి ఇందులో నేను బుడ్డలు వేస్తాను. చూసారా, ఇంకా వేగుతూ ఉన్నాయి అవి. ఇప్పుడు వేగాయి బుడ్డలు. ఇప్పుడు చూడండి, ఇందులో వేసేస్తాను ఈ బుడ్డలు కూడా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కొంచెం వేయించుకొని, పిల్లలు మామూలుగా అయితే కరివేపాకు తినరు కదా, అందుకు ఇలా వేసేస్తే తింటారనేసి ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసుకొని ఇదంతా కలిపేస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడి రుచిగా ఉండే కాకరకాయ ఫ్రై చూసారా. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.